Visakhapatnam Gajuwaka Novel Infotech M D Avinash గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ నడుపుతున్నారు. అలాగే ఈ నేపథ్యంలో Infotech computer centre M D Avinash tenth class నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు ఫ్రీగా జాబ్ ప్లేస్మెంట్ కూడా చేస్తున్నారు. సో గాజువాకలో ఎన్ని కంప్యూటర్ సెంటర్లు ఉన్నా నోవెల్ ఇన్ఫోటెక్ కంప్యూటర్ సెంటర్ లో మాత్రమే అతి తక్కువ ఫీజుతో పిల్లలకు ట్రైనింగ్ ఇస్తూ, అలాగే స్టూడెంట్లు, విద్యార్థులు చదువుకున్న చదువు బట్టి ఫ్రీ జాబ్ ప్లేస్మెంట్ కూడా చేయడం జరుగుతుంది అని కంప్యూటర్ ఎండి మీడియాతో మాట్లాడారు. ఇది చాలా ముఖ్యమైన అప్డేట్ మరియు ఈ ప్రకటన ద్వారా మేం ప్రజలకు మరింత సమాచారం అందించగలము.
Hi, my name is Arjun. యాక్చువల్గా మేము నోవెల్ ఇన్ఫోటెక్ వచ్చాము. ఆ, ఇక్కడ ఏంటంటే ఇన్స్టిట్యూట్, ఈ ఇన్స్టిట్యూట్లో ఒక మెయిన్ మోటో ఏంటంటే ఆ, ఇక్కడ టోటల్గా మా కోర్సెస్ అనేవి తక్కువలో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయండి. నెక్స్ట్ ఇంకేంటంటే ఇక్కడ సార్ కూడా, ఇక్కడ అవినాష్ అనే ఒక సార్ ఉన్నారు. ఆ సార్తో ఒకసారి మాట్లాడదాం. అక్కడ నెక్స్ట్ ఇంకో ఈయన మోటో ఏంటంటే జాబ్స్, మెయిన్ జాబ్స్. కోర్సెస్ అయిన తర్వాత జాబ్స్కి ఈయన పంపిస్తుంటారు. అది ఈయన మెయిన్ మోటో అండి. అంటే ప్రతి అన్ఎంప్లాయ్ కూడా ఎంప్లాయ్గా మార్చడమే ఈయన మోటో. Hi sir.
Hi, నమస్తే అండి.
ఓకే, అసలు మీరు ఇలాగ మీకు ఈ థాట్ ఎలా వచ్చింది సార్?
ఆ, అంటే ఎడ్యుకేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లోనే ప్రతి ఒక్కళ్ళు మంచి ఎడ్యుకేషన్ రావాలని మనం అనుకుంటున్నాము. ఓకే, సో మెయిన్ ఏంటంటే నా మోటో ప్రతి స్టూడెంట్స్కి మంచి నాలెడ్జ్ ఇవ్వాలి. ఎందుకంటే వితౌట్ నాలెడ్జ్ మన ఇండియా అయినా మనమైనా డెవలప్ అవ్వము. కాబట్టి మనం మంచి నాలెడ్జ్ ఇస్తే మనం మనం డెవలప్ అవుతాం, మనతో పాటు మనం ఉన్న చుట్టుపక్కల అందరికీ డెవలప్ చేస్తాం. సో నా మోటో మ్యాక్సిమం ప్రతి పిల్లలకి జాబ్ ట్రైనింగ్ ఇస్తూ జాబ్ ఇవ్వ ఇస్తున్నామండి. అండ్ జాబ్ ఇవ్వాలి ప్రతి ఒక్కరికి. మన ఇండియాలోనే అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అయిపోయిందండి. సో మనం ప్రతి ఒక్కళ్ళకి ట్రైనింగ్, మంచి ట్రైనింగ్ ఇచ్చేసి జాబ్ ఇవ్వాలని అనుకుంటున్నాం సార్.
ఆ, మీరు ఐటీఆర్, నాన్ IT రెండు కూడా ప్లేస్మెంట్స్ ఇస్తారా?
అవునండి, I T, non I T, pharma, non pharma, అంటే ఎడ్యుకేషన్ తన సంబంధం లేకుండా ప్రతి స్టూడెంట్స్, అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి జాబ్ ఇవ్వాలని అండి.
అంటే ఈయన మోటో బాగుంది, చాలా బాగుంది. ఆ, ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇది మనం స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అవుతుందండి. మన ఏప్రిల్ ఇరవై ఆరు అంటే రెండు వేల పదహారులో స్టార్ట్ చేసాము. ఓకే,
మీరు టెన్ ఇయర్స్ నుంచి ఇలాగే ప్లేస్మెంట్స్ ఇలా కంటిన్యూ చేస్తున్నారా?
అవునండి, మ్యాక్సిమం మనం టెన్ ఇయర్స్ నుంచి పిల్లలకి జాబ్ ప్రతి ఒక్కళ్ళకు మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్కి ఇస్తున్నాం. అలాగే బయటి స్టూడెంట్స్ కూడా మనం ఇస్తున్నాం. మన దగ్గర చెన్నై ఇన్స్టిట్యూట్ అయినా మన దగ్గర జాబ్ మేళా పెట్టేసి ప్రతి జాబ్ మేళాలో కొన్ని పది కంపెనీస్, పదిహేను కంపెనీస్, బిఫోర్ మనం థర్టీ కంపెనీస్ తీసుకొచ్చాం. సో ప్రతి ఒక్కరికి ఫ్రీగానే, అంటే చాలామంది ఎలా అంటే ఇప్పుడు కన్సల్టెన్సీ ఎక్కువ అయిపోయిందండి, లక్షలు కట్టు, రెండు లక్షలు కట్టు. సో అంటే మా మార్కెట్ ఎలా అంటే ఈ కన్సల్టెన్సీ వల్ల పాడైపోతుందండి. సో ప్రతి ఒక్కళ్ళు ఎలా అంటే జాబ్కి జాబ్ నీడ్, ఎంత కొంత కట్టేసి అయినా వెళ్ళిపోతామని ఉంటుంది. బట్ దానివల్ల చాలా ఫ్రాడ్ కూడా జరుగుతుంది. మనం ఎలా అంటే ఆ ఫ్రాడ్ని మనం ఫ్రాడ్ జరగకూడదని మనం ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇస్తూ జాబ్ ఇస్తున్నాం.
అంటే మీరు కంప్యూటర్ స్కిల్స్ లేని వాళ్ళకి కంప్యూటర్ స్కిల్స్ ఇచ్చి ప్లేస్మెంట్లు కూడా చూస్తారు.
అవునండి, ప్రతి పిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి నాలెడ్జ్ ఇస్తూ ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నాం.
మీరు ఏటేటి కో కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
మనం బేసిక్ కోర్సెస్ అండి, కంప్యూటర్ ఫండమెంటల్ కోర్సెస్, అలాగే డిసిఏ, పీజీడీసీఏ, మనకి మల్టీమీడియా, ఇప్పుడు సిసిఎన్ఏ, నెట్వర్కింగ్ మాస్ అన్ని. దాంతోపాటు మనం ఇప్పుడు advance courses A I, deep learning and మనకి digital marketing, S A P, ఇవన్నీ కోర్సెస్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఫర్దర్గా ఏమన్నా కోర్సెస్ ఏమన్నా యాడ్ చేస్తారా?
మన ప్రెజెంట్ అన్నది అన్ని అడ్వాన్స్ కోర్సెస్ అండి. మనకి సైబర్ సెక్యూరిటీ, దాంతోపాటు డిజిటల్ మార్కెటింగ్, ఇవన్నీ మనకి అడ్వాన్స్ కోర్సెస్ అండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు అన్నది మన ఇండియాకి కూడా చాలా లక్ పాయింట్ అండి. అందుకని ఇండియా చాలా గ్రో అవ్వాలి అంటే మనం ప్రతి స్టూడెంట్స్ నాలెడ్జ్ తీసుకోవాలి. అండ్ ప్రతి స్టూడెంట్స్ నాలెడ్జ్ తీసుకుంటే మనతో పాటు ఇండియా కూడా గ్రో అవుతుందండి.
ఆ, అయితే ఇంకో క్వశ్చన్ అడుగుతానండి మా తరపున. ఇప్పుడుకి ఎన్ని జాబ్ డ్రైవ్స్ మీరు కండక్ట్ చేశారు?
ఇప్పటికి దగ్గర దగ్గర పదిహేను పదహారు కండక్ట్ చేస్తాం సార్. జాబ్ జాబ్ మేళాలు కండక్ట్ చేస్తాం. సో దాంట్లో మనం మూడు వేలు పైన వరకు స్టూడెంట్స్కి జాబ్ ఇచ్చాం. అంటే జాబ్ మేళాలు కాకుండా డైరెక్ట్ కూడా మనం ఎవరైనా స్టూడెంట్స్ వచ్చినా, నేర్చుకున్న స్టూడెంట్స్కి ఇద్దరు ముగ్గురికి ఏ కంపెనీలో వేకెన్సీ ఉందో వాళ్ళకి అడిగి, సార్ మన దగ్గర ఏదైనా వేకెన్సీ ఉందా, చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, సో మీ దగ్గర ఏ వేకెన్సీ ఉన్నా చెప్పండి, మేము పంపిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కాల్ చేసి పంపిస్తాం.
మళ్ళీ మీరు జాబ్ డ్రైవ్స్ మళ్ళీ కంటిన్యూ చేస్తారా నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అలా?
అవును సార్, మనం మ్యాక్సిమం ఎలా అంటే ఎవ్రీ వన్ మంత్కి ఒకసారి పెట్టాలని అనుకుంటున్నాము.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్.
సో మీ అందరు సపోర్ట్ చేస్తే సో మనం డెఫినెట్గా మంచి మంచి కంపెనీ తీసుకొచ్చేసి ప్రతి పిల్లలకి మంచి జాబ్.
సార్, ఇంకొక స్మాల్ మా ఫేవరు. యాక్చువల్గా మీరు కొంతమందికి ఇలాగా చిన్న చిన్న ఇష్యూ, కొంతమందికి జాబ్స్ బయట కొంచెం ప్రాబ్లమ్స్, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మీరు జాబ్స్ అవి హైర్ చేశారు, తీసుకున్నారు అంటే బయట టాక్ వచ్చింది. అది ఎంత వాస్తవం సార్?
అవును సార్. అవును సార్. అంటే కొంతమందికి హ్యాండిక్యాప్టెడ్ ఉంటారు, కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి జాబ్ లేకపోతే వాళ్ళకి మన దగ్గరే మనం తీసుకుంటున్నాం సార్. మనం వాళ్ళకి ఏదో
అంటే ఎవరు హైర్ చేయని వాళ్ళు కూడా మీరు జాబ్స్ అనేది మీరే హైర్ చేసుకున్నారు ఓన్గా.
అవును సార్. ఎందుకంటే మనకి ఎవరికి జాబ్ లేదు, వాళ్ళు చాలా ఇబ్బందిలో ఉన్నారు అంటే మనం హైర్ చేసి మన దగ్గరే పెట్టేసి వాళ్ళకి వర్క్ అప్పచెప్తున్నామండి.
ఓకే.